ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. నేను మీ చారు. తెలంగాణలో మేడిపల్లిలో ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. దీని గురించి మనం ఆల్రెడీ ఒకసారి మాట్లాడుకున్నాం. కానీ ఆ రోజు ఏం జరిగింది ఏంటి అంటే అది ఆయన హార్ట్ అటాక్తో చనిపోయిందని నేను కూడా అదే చెప్తాను. ఎందుకంటే మనకు అఫీషియల్గా అప్పట్లో అదే తెలిసింది. అయితే ఈ మేడిపల్లి ఇన్సిడెంట్ అందరికీ గుర్తుండే ఉంటుంది. పూర్ణిమ అశోక్ ప్రేమించి పెళ్లి చేసుకొని పెద్దల్ని ఎదిరించి చెన్నైలో నుంచి ఇక్కడికి మన హైదరాబాద్ మేడిపల్లి దగ్గరకు వచ్చి ఉన్నారు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. ఆయన ఒక ప్లే స్కూల్ నడుపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. మరి పిల్లకి ఏమనిపించిందో ఏమో, ఎవడి మీద మోజు వచ్చిందో ఏమో, ఈ అమ్మాయి ఏం చేసిందంటే మహేష్ అనే ఓ అబ్బాయి మీద కన్నేసింది. ఆ అబ్బాయి మీద, ఆ అబ్బాయితో ప్రేమ వ్యవహారం నడిపింది. నడిపిన తర్వాత నాకు ఓ కొడుకున్నాడు అన్నది అది ఇంగితం పోయింది. అంటే ఆమె గుర్తు కూడా లేదనమాట. అంటే ఒక 10 నిమిషాల పడక సుఖాల కోసము భర్తలని పిల్లల్ని అనాథల్ని చేస్తున్నారు కదా. అసలు ఇటువంటి వాళ్ళని చాలామంది ఏంటంటే ఇటువంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలి అని చెప్పేసి కోర్టులు న్యాయస్థానాలు కూడా డౌట్లు పడుతున్నాయి. ఆ లెవెల్ ఆఫ్ పిచ్చి పిచ్చి చేష్టలు ఉంటాయి అన్నమాట. ఇంకా మెయిన్ ఇన్సిడెంట్లోకి వెళ్దాం. ఈ పిల్ల పూర్ణిమ అనే అమ్మాయికి మహేష్ అనే ఒక అబ్బాయి నచ్చిండు. నచ్చినప్పుడు నీ మొగుడు దగ్గరకు పోయి నాకు ఇప్పుడు నువ్వు నచ్చుతలేవు, నేను పోయి చస్తా అని చెప్పున్నా అయిపోగా తల్లి, ఆడిని ఎందుకు చంపబోయినావు? ఆ పోరాడికి ఇప్పుడు తల్లి దిక్కులేక తండ్రి దిక్కులేక ఆడు ఎటు పోతాడు నాకు అర్థం కాదు. ఆ రోజు ఏమైంది తెలుసా, ఒరిజినల్గా మనకు ఫస్ట్ తెలిసింది చెప్తాను. కొడుకు పైన ఆడుకోవడానికి వెళ్ళిండు. అప్పుడు ఇంటి దగ్గరకు అక్కడ ఎక్కడికో ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు తండ్రి పడిపోయి ఉన్నాడు. పడిపోయి ఉంటే హార్ట్ అటాక్ అని ఆ ఏరియాలో ఉన్న అందరినీ నమ్మించింది, ఇంక్లూడింగ్ పోలీసులు. ఈయన హార్ట్ అటాక్తోనే చచ్చిండు అని చెప్పి మంచిగా ప్లాన్ వేసింది. కానీ పోలీసులకు ఎందుకో డౌట్ వచ్చింది. ఎందుకో ఇప్పుడు చెప్తా. ఆయన ఆఫీస్ నుంచి వస్తాడు కదా, ప్లే స్కూల్ నుంచి ఇంటికి వస్తాడు కదా, ఇంటికి వచ్చే టైంకే మహేష్ అనే ఒక వ్యక్తి, సాయి అనే ఒక వ్యక్తి ఇంట్లో ఉన్నారట ఆల్రెడీ. ఇంట్లో తిష్టేసుకొని కూర్చొని ఆయన వచ్చిన వెంటనే ఆ నెట్లైనా చంపాలా అని చెప్పేసి 3 చున్నీలట, 3 చున్నీలు ఆయన పీక చుట్టూ చుట్టి అక్కడికక్కడ చచ్చిపోయేటట్టు చేసారట. ఎప్పుడు డౌట్ వస్తుంది తెలుసా, చుట్టినప్పుడు ఇక్కడ మార్కులు పడతాయి కదా, అది చూసి పోలీసులు ఎందుకో తేడా ఉంది, ఇది హార్ట్ అటాక్ అయితే అసలుకే కాదు అని చెప్పేసి ఈమెని పోలీసుల తరీకాలు అడిగితే అప్పుడు నాకు ఆయన అంటే ఇష్టము, నేను ఆయన్ని ప్రేమిస్తున్నా, అందుకోసం అని చెప్పేసి ఈడు అడ్డంగా ఉన్నాడు అని చెప్పి ఈయన్ని చంపేసిన అని చెప్పిందట. ఇది ఏం నేర్పిద్దామని సభ్య సమాజానికి మీరు గిట్లా హత్యలు చేసి మానభంగాలు చేసుకుంటా, మొగుళ్ళని కొడుకులని కూతుళ్ళని చంపుకుంటా, ఏం నాటకాలు ఉందా మీకు? నాకు అర్థమైతలేదు. రోజు రోజుకి ఇన్సిడెంట్స్ చెప్పేటప్పుడు కూడా నాకనే కాదు, ఈయనే మీకు కూడా అనిపిస్తుంది కదా, అరే ఇటువంటి జరగకూడదు, ఇలాంటివి జరుగుతూ ఉంటే మనకి రేపటి రోజు ఎంత అంటే పిల్లలపైన ఎంత ప్రభావం పడుతుంది. ఆ పిల్లాడికి ఇప్పుడు ఇదంతా చూస్తున్నాడు, అరే మా అమ్మ ఇసుంటిదా, మా అయ్య అటువంటి, మా అయ్యనే మంచోడు, ఈ రేపటి రోజు ఆ పిల్లాడి పరిస్థితి ఏంది, వీళ్ళు ఎటన్నా గంగలపడను. నాకు ఆ పూర్ణిమ గురించి వద్దు, ఆ మహేష్ గురించి వద్దు, వీళ్ళ ఎవరి గురించి వద్దు, ఆ పోరాడి పరిస్థితి ఏంది, ఎవరు చూసుకుంటారు? ఇది కాదు, అన్నిటికంటే వరస్ట్ ఏందో తెలుసా, ఈ అశోక్ని ప్రేమించే పెళ్లి చేసుకున్నది పెద్ద మేడము, ఈ మహేష్ అంటే మళ్ళీ ప్రేమిస్తుంది. ఒకే వ్యక్తి ఆడు బతుకున్నప్పుడు నీకు ఇంకొకరి మీద ఫీలింగ్స్ ఎందుకు వస్తున్నాయి? ఇంట్లో ఖాళీగా ఉన్నావా? దేనికి ఫీలింగ్స్ వస్తున్నాయి అంటే ఇప్పుడు నువ్వు చెప్పేంత పెద్దదాన్ని, అది నేను పెద్దదాన్ని చిన్నదాన్ని కాదు, లాజిక్తో అడుగుతున్నా. ఒక నీకు భర్త ఉన్నాడు, ఒక పోరడు ఉన్నాడు, ఇన్ని సంవత్సరాలు నువ్వు సావాసం చేసినావు, ఎట్లు 10 సంవత్సరాలు ఉండుంటావు కదా ఆయనతోని, మరి నీకు 10 సంవత్సరాలలో ఏం కానీ సడన్గా ఇప్పుడు ఆయన ఫీలింగ్స్ ఎందుకు వస్తున్నాయి? ఎంత ఫీలింగ్స్ వస్తే మాత్రం విడాకులు తీసుకోవాల్సింది. పోరాడు ఉన్నాడు, నువ్వు అదేమంటారు కస్టడీకి తీసుకోవాల్సింది పిల్లల్ని, లేకుంటే ఆయనకే మొత్తంకే ఇచ్చేయాల్సింది. ఇప్పుడు ఆ పోరాడు బతికెట్టు కాకుండా తండ్రిని చంపి నువ్వు నీ విచ్చలవిడిగా నీ సుఖం కోసం నువ్వు పోతివి. ఇప్పుడు పోలీసులు, మేడిపల్లి పోలీసులకి ఇదంతా తెలిసిన దాని ప్రకారంగా తెలిసినప్పటి నుంచి ఏం చేశారంటే అమ్మాయిని పూర్ణిమ, మహేష్, సాయి ఇలా ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ చిన్న బాబుకి సంబంధించి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కానీ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కి కానీ ఇచ్చేసి మొత్తం కంప్లీట్గా మీరే బాధ్యత తీసుకోండి అని చెప్పే అవకాశం ఉంది. కానీ వీళ్ళు చెన్నైలో ఉంటారు కాబట్టి ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చి ఇలా చేయడం వల్ల వాళ్ళ పేరెంట్స్ అనే వాళ్ళు అది ఎప్పుడో చచ్చిపోయింది మాకు, ఆమెకి మాకు ఎటువంటి సంబంధం లేదని చేతులు ఎత్తేసారు. ఇలాంటి ఇన్సిడెంట్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. మీకు అక్రమ సంబంధాలు పెట్టుకోవాలంటే పెట్టుకోరు, మీకు ఎవరితోనన్నా వెళ్ళిపోవాలని కూడా వెళ్ళిపోరు డైరెక్ట్, కానీ ఎవరిని సంపకూర పోండ్రు. ఓకే, మీ లైఫ్లో ఏం చేయాలనుకునేది మీ ఇష్టం, కానీ ఒక మనిషిని చంపే అర్హత, ఒక మనిషి జీవితాన్ని ఎండ్ చేసే అర్హత నీకే కాదు ఎవ్వడికి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చంపడం మానేయండి, ఎందుకంటే మీ వల్ల ఒక తల్లి కడుపు కోత. ఇంకోటి, నీకు పిల్లాడు ఉన్నాడు, ఆ పిల్లాడికి సంబంధించి తండ్రి లేకుండా చేసినావు. తండ్రి లేకుండా వెలిగితే ఎంత దారుణంగా ఉంటుందో తెలుసా? బయట ప్రపంచంలో ఏం తెలియదు. ఒకళ్ళు ఎప్పుడన్నా రేపటి రోజు ఏమైనా కావాలి అంటే తండ్రి లేడు అన్న బాధ ఎంత ఘోరంగా ఉంటుందో. తండ్రి లేని వాళ్ళకి అడుగు. చంపడాలు డైరెక్ట్ కత్తులతో చంపడాలు, చున్నీలతో చంపడాలు కాదు. ఈ విషయం మొత్తం అయిన తర్వాత కూడా నిన్న సాయంత్రం దాకా నమ్మించింది గుండెపోటుతోనే చచ్చిండు అని. పోలీసులకి డౌట్ వచ్చి అప్పుడు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే మేడం గారు పొద్దున కల్లా ఇదంతా చెప్పారు. సో ప్రజెంట్ మేడిపల్లి జరిగిన ఈ ఇన్సిడెంట్ మాత్రం వైరల్గా మారింది. దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎవరు కూడా ఇలాంటి ప్రయత్నాలు చేయకండి. ఇది అవేర్నెస్ కోసం చేస్తున్న వీడియో, మీకు తెలవాలి ఇలాంటి చండాలాలు జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా కొన్ని కొన్ని రాష్ట్రాలు జరుగుతున్నాయి అని చెప్పడానికి మాత్రమే. సో మరి ఇది చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.